నమస్తే, నేను మీ సతీష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఎన్నికలు కీలక ఘట్టానికి చేరుకుంది. ఇక ఏదైతే నామినేషన్ల పరంపర, దానికి సంబంధించినటువంటి ఒక సందడి కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నటువంటి తరుణంలో తాజాగా ఒక చర్చ మాత్రం రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతోంది. అదే షర్మిల affidavit. ఎందుకంటే షర్మిల అఫిడవిట్లో తన ఆస్తులు, అప్పులకు సంబంధించినటువంటి అంశాలని కూడా ప్రస్తావించడం, అంటే వాటిని పొందుపరచడం. ఈ రోజున ఆ affidavit అనేటువంటి అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఏదైతే తన ఆ అఫిడవిట్లో తన ఆర్థిక అంశాలకు సంబంధించి ప్రస్తావిస్తూ తన అన్న జగన్మోహన్ రెడ్డికి 82 కోట్ల రూపాయలు అప్పున్నట్లుగాను, తన వదిన భారతీరెడ్డికి, వైఎస్ భారతీరెడ్డికి 19 లక్షల రూపాయలు అప్పు ఉన్నట్లుగా ఆవిడ తన అఫిడవిట్లో కూడా పొందుపరిచారు. ఇదే అంశం ప్రస్తుతం రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా మరి అన్నేమో దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా ఇప్పటికే ఆ పేరును కూడా సంపాదించుకోగా, మరి చెల్లెలు ఈ విధంగా అప్పుల పాలవ్వడానికి కారణం ఏమిటి, ఈ రకమైనటువంటి పరిస్థితులకి దారి తీసింది ఎవరు, అసలు ఇలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసింది ఎవరు అనేటువంటి అంశాలు కూడా చర్చలోకి వస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో మరి అన్నా చెల్లెళ్ళ మధ్యన విభేదానికి, అలాగే వాళ్ళిద్దరి మధ్యన వివాదాలు అనేటువంటివి కూడా ఈ అంశాలే కారణమా అన్నటువంటి అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నాయి. మరి ఏమిటి నిజంగా షర్మిల affidavit తీసుకొచ్చినటువంటి చర్చ ఏమిటి, దానిపై జరుగుతున్నటువంటి రచ్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా షర్మిల affidavit నిన్నటి నుంచి కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఒకవైపున ఆస్తులు, అప్పులు అనేటువంటి అంశం అఫిడవిట్లో చూసుకుంటే 182 కోట్ల రూపాయలు ఎంతో ఆస్తిలో 82 కోట్ల రూపాయలు అన్నకి అప్పు పడ్డాను, నేను అప్పు తీసుకున్నాను అన్న దగ్గర అని, 19 లక్షలు వదిన దగ్గర అప్పు తీసుకున్నాను అని చెప్పి ఆవిడ అఫిడవిట్లో పొందుపరచడం. ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారేమో ధనిక ముఖ్యమంత్రి, మరి ఆయన చెల్లెలేమో పేదరాలు, అప్పుల పాలు అయిపోయింది. మరి ఈ పరిస్థితులకు కారణం ఏమిటి అనేటువంటి అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఏం చెప్తారు?
అన్న మోసగాడు అనేది చెల్లి affidavit మరోసారి బయటపెట్టింది. షర్మిల ఇవాళ కడప లోక్సభకి నామినేషన్ దాఖలు చేస్తూ ఇచ్చినటువంటి affidavit జగన్మోహన్ రెడ్డి మోసాన్ని జనం ముందు పెట్టింది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డికి ఇద్దరు బిడ్డలు, ఆయన ఆస్తులు ఇద్దరికీ చిరసమానంగా పంచుతాడు. ఎందుకు మనం తెలుసు, జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా షర్మిల అంటే ఎక్కువ ప్రేమ. ఇప్పుడు వివేకానంద రెడ్డి, రాజశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా ఉమ్మడిగా మనం ఏ విధంగా అన్నదమ్ముల ప్రయాణం సాగిందో జనం కళ్ళ ముందు ఉందన్నమాట. ఆస్తులు కొన్నా కూడా సమానంగా కొనేవాడు. వ్యాపారాల్లో కానీ రాజకీయంలో కానీ ఆ విధంగా చక్కటి సమాన ఇది నడిచింది. ఏది వివేకానంద రెడ్డికి రాజశేఖర రెడ్డికి కూడా. ఇప్పుడు రాజశేఖర రెడ్డికి ఇద్దరు పిల్లలు, వివేకానంద రెడ్డికి ఒకటే కూతురు. అన్నదమ్ముల మధ్య ఎలాంటి ఇది ఉందంటే షర్మిల పేరు మీద ఒక ఎకరం పొలం కొంటే సునీత పేరు మీద కూడా అదే రోజు ఒక ఎకరం పొలం కొనేవాడు. రిజిస్ట్రేషన్ కూడా ఒకే రోజు. ఏది జరిగినా అంతే అన్నమాట. భూములు కొన్నా అంతే, వ్యాపారంలో భాగస్వామ్యమైనా అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, షర్మిల, సునీత ముగ్గురిని కూడా తన పిల్లలుగానే చూశాడు. ఎవరు? రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి. అంత చక్కగా నడిచింది ఆ అన్నదమ్ముల మధ్య, ఆ కుటుంబాల మధ్య వాళ్ళిద్దరికి అనమాట. నాకు తెలిసి మనకి దీంట్లో ఏంటంటే ఇక్కడ హైదరాబాదు, ఈ రింగ్ రోడ్డు, ఈ ఏరియాస్లో కూడా వాళ్ళకి చాలా ల్యాండ్స్ ఉంటాయి. ఒకే రోజు షర్మిల పేరు మీద 18 ఎకరాలు కొంటే 18 ఎకరాలు సునీత పేరు మీద కొన్నారు. ఎవరు? వివేకానంద రెడ్డి కూతురికి అనమాట. ఇట్లా రిజిస్ట్రేషన్స్ చూసినా కానీ సేమ్ డేట్ అనమాట. అసలు వీళ్ళిద్దరి పెళ్ళి కూడా ఒకే రోజు. రాజారెడ్డి శుభలేఖ తాత పేరు మీద ఉంటుంది. ఎవరిద్దరి పెళ్ళి? సునీత పెళ్ళి జరిగిన రోజే జగన్మోహన్ రెడ్డి పెళ్ళి కూడా. నువ్వు కూడా చూసుంటావు ఆ శుభలేఖ కూడా మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటుందన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ అన్నేమో ఏంటి, దేశంలోనే సంపన్న సీఎం, 1,00,000 కోట్లు అప్పుడే, ఎప్పుడు రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడే మనం చూసాము అతని యొక్క ఇది. అదే కదా ఆ కేసుల్లో ఇరుక్కోవటం. సిబిఐ కూడా చెప్పింది కదా, కోర్టుకి ఇచ్చిన affidavit లో సిబిఐ ఎంత చెప్పింది? 43,000 కోట్ల అవినీతి ఆర్జననో ఏదో చెప్పింది. అలాంటిది మరి షర్మిల ఇవాళ ఇచ్చిన affidavit లో 132 కోట్లు ఆస్తి చూపిస్తే, ఆమె భర్త పేరు మీద 45 కోట్లు ఆస్తి చూపిస్తే, అప్పులు అన్నకే 82 కోట్లు చూపించింది. ఇక వదిందే ఉందిలే, అది 20 లక్షలు, అది అంత పట్టించుకోదగ్గది కాదు. అట్లాగే అనిల్ కూడా అత్తగారి దగ్గర అప్పు చేశాడు. విజయమ్మ కూడా ఒక 40 లక్షలు ఏదో ఉందన్నమాట. ఇప్పుడు 82 కోట్లు అప్పు అంటే చాలా సివియర్ ఇష్యూ. ఎవరు అంటే చెల్లికే వడ్డీ వ్యాపారం చేశాడా జగన్మోహన్ రెడ్డి? ఇంత పెద్ద ఎత్తున అప్పు అంటే ఎలా చూడాలా? రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత దారుణ మోసానికి గురైంది షర్మిల. తండ్రి ఉన్నప్పుడు అల్లారు ముద్దుగా పెరిగిన పిల్ల ఏమనేవాడంటే కేవీపీ రామచంద్రరావు వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఆప్తమిత్రులు, ఆత్మ అనేవాళ్ళు కదా, మేనమామ అనే దీంట్లో షర్మిలని అంతగా అస్తార్బద్ధంగా పెంచినటువంటి రాజశేఖర రెడ్డి, విజయమ్మ ఇవాళ ఇంత అప్పుల్లో షర్మిల మునిగిందంటే అందుకే ఇవాళ విజయమ్మ కూడా ఇంత బాధపడుతూ అమెరికా వెళ్ళిపోయిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు pawan kalyan వ్యాఖ్యలు కూడా మీరు విన్నారు, ఏంటి గోడకేసి కొట్టాడు చెల్లిని అని. షర్మిల అంతకుముందు కూడా మనకి మీడియాకి ఏమని చెప్పింది, ఇతను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే నేను వెళ్ళింది 2 సార్లే అని. ఒకటేమో అమ్మతో కలిసి వెళ్ళాను అదేదో పంచాయతీ కోసం, రెండోదేమో కొడుకు శుభలేఖ ఇవ్వటం కోసం.
ఇప్పుడు ఇక్కడ డిస్కషన్ అంశం ఏంటి, మన సబ్జెక్ట్ ఏంటి, మొదటి ఇదనమాట. అమ్మతో కలిసి వెళ్ళింది పంచాయతీ కోసం అంటే ఈ వివాదాలే. ఏది ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు. 82 కోట్లు అప్పు అంటే ఇప్పుడు విద్యుత్ సామ్రాజ్యం ఉంటుంది వీళ్ళకి, పవర్ ప్లాంట్స్, సండూర్ పవర్ ప్లాంట్తో ప్రారంభమైన వీళ్ళ యొక్క విద్యుత్ వ్యాపారం ఇవాళ 5-6 రాష్ట్రాల్లో 1,00,000 కోట్ల పెట్టుబడులు ఉంటాయి అందుట్లోనే. ఏది హిమాచల్ ప్రదేశ్ తీస్తా ప్లాంట్ ఉంటుంది, హిముర్జా ప్లాంట్ ఉంటుంది, సండూరే కాదనమాట. సరస్వతి పవర్ ప్లాంట్ నీకు తెలుసు ఎక్కడ, ఇక్కడ గుంటూరులో. అంటే 1,00,000 కోట్ల విలువైనటువంటి పవర్ ప్లాంట్స్ ఉంటాయి వీళ్ళకి. ఇక ఇది మీడియా సామ్రాజ్యం. ఏది ఇది ఆల్రెడీ ఇప్పుడు 10,000 కోట్లు దాటిపోయింది. ఏది మన సాక్షి ఛానల్ కానీ, పత్రిక కానీ, జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్, ఇవే కాదు దగ్గర దగ్గర ఓ 25 పైగా కంపెనీలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ ఉంటుంది, ఇన్ఫ్రా కంపెనీలు ఉంటాయి వీళ్ళకి. ఒక రంగం అని కాదు, విద్యుత్ రంగం, ఇటు మీడియా రంగం, ఇటు real estate, construction fields, cements. ఏది భారతీ సిమెంట్స్, పేరు భారత్దైనా అది ఎవరి ఆస్తి?
జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు రాజశేఖర రెడ్డిదే కదా. కానీ ఆ భారతీ సిమెంట్స్ వాల్యూ ఇప్పుడు ఎంత ఉంటుంది? 10,000 కోట్లు ఉంటుందన్నమాట. ఇక ఇవి తెలుసు నీకు, ఈ లగ్జరీ హౌసెస్, ఏది రాజప్రసాదాలు, ప్యాలెస్లు.
9 రాష్ట్రాల్లో 9 ప్యాలెస్లు.
యలహంక ప్యాలెస్ అనేది 28 ఎకరాల్లో, దానిలో కూడా మరి ఆమెకు వాటా ఉంటుంది. ఎవరికి? షర్మిలకు. అసలు షర్మిల నిన్నటిదాకా అక్కడే నివాసం, ఎక్కడ? బెంగళూరులో. ఇప్పుడు ఈ వాళ్ళ ఇచ్చిన affidavit లో కూడా ఎంత చూపించింది? 32 ఎకరాల్లో ఏమో చూపించింది ల్యాండ్ తను. కానీ ఎందుకు ఇంతగా అప్పుల పాలైంది? ఆర్థికంగా షర్మిల ఎందుకు చితికిపోయింది? ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత ఎత్తుకుపోయాడు? ఒక తల్లికే కదా ఇద్దరికీ సమాన వాటాయే కదా. అంటే ఈయనేమన్నా ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయ్యి పుట్టించేశాడా? ఇలాంటి పరిస్థితుల్లో వివాదాలు, ఆర్థిక వివాదాలే కారణం. అన్న చెల్లి మధ్య వైరుధ్యాలకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వకుండా మోసం చేశాడు. అప్పుడేదో మధ్య వర్తి ద్వారా పంచాయతీకి వెళితే 17 ప్రాపర్టీస్ ఏదో రాశాడు మొదటిసారి ఒక చిన్న పేపర్ మీద. 17 ప్రాపర్టీసు మరి షర్మిలకని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఆ కాగితం ఏమైపోయింది? మిస్. ఎవరు మిస్ చేశారు ఆ కాగితాన్ని? ఇప్పుడు గోడకు కొట్టడం అంటే ఏంటి? తల తీసుకెళ్ళి, చెల్లి తల తీసుకెళ్ళి గోడకు కొట్టే పరిస్థితి వచ్చిందంటే, pawan kalyan అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడంటే దానికి ఇంతవరకు ఖండన లేదు.
జగన్మోహన్ రెడ్డి ఖండించవచ్చు కదా, విజయంతో ఖండించవచ్చు కదా. లేదు ఇద్దరికి కామన్ మేనమా ఉన్నాడు కదా, ఎవరు? రవీంద్రనాథ్ రెడ్డి. ఎందుకు ఇంతవరకు pawan kalyan చేసిన వ్యాఖ్యలకు వీళ్ళెవరు ఖండించలేదు? కొన్ని షర్మిలైనా చెప్పచ్చు కదా, లేదు పవన్ చెప్పింది అబద్ధం, మా అన్న నన్ను కొట్టలేదనే మాట ఆమె కూడా అనలేదంటే అర్థం కొట్టిన మాట వాస్తవమనే, మౌనమే అంగీకారం. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిలో ఉన్న మరో స్వరూపాన్ని, కర్కోటక మనస్తత్వాన్ని బయటపెడుతున్న అంశాలు ఇవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి అసలైన స్వరూపాన్ని షర్మిల affidavit ఇవాళ జనం ముందు నగ్నంగా నిలబెట్టింది. ప్రజలే మరి వాళ్ళ బాధితులు ఎవరు, బాధించిన వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ ప్రజల కళ్ళ ముందే ఉన్నప్పుడు ప్రజలు మరి బాధితుల పార్టీకి ఓటేస్తారా లేకపోతే రాక్షసుడికి ఓటేస్తారా వాళ్ళే తెలుసుకోవాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే షర్మిల affidavit జగన్లో ఉన్నటువంటి అసలు రూపాన్ని బయటపెట్టింది. మరి వాస్తవాలన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి సమయంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి మరి ఎవరికి ఓటు వేస్తాము, ఏదైతే బాధితులు ఉన్నారో బాధితులకి గెలిపిస్తామా లేకపోతే బాధించిన వాళ్ళని గెలిపించాలా అనేటువంటిది కూడా ప్రజలే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలతో ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.